అనంతపురం జిల్లా గుత్తి పట్టణ పరిధిలోనే కర్నూలు రోడ్డు మోడల్ స్కూల్ ఎదురుగా గల శ్మశాన వాటిక కబ్జాల గురవుతున్నాయని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మార్వో పుణ్యవతికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి రామదాసు మాట్లాడుతూ సర్వే నంబర్ ఐదు వందల నలభై ఎనిమిది ఆరు వందల యాభై ఏడు గల సర్వే నంబర్లలో యొక్క శ్మశానవాటి చాలా పురాతనమైనది. కోళ్ల ఫారంకి సంబంధించిన ఎస్సీ కమ్యూనిటీ వారు పట్టణంలో ఉన్నటువంటి బీసీ యాదవులకు సంబంధించిన ఈ శ్మశాన వాటికను ఇక్కడే గత కొద్ది కాలంగా మైనార్ టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి సెంటర్లో ఇటికలు పోసుకుంటూ జీవనం చేసేవాడు. ఇప్పుడు అతని కుమారులు బిజెపి నాయకులుగా చలామణి అవుతున్నారు. ఆ ముసుగులో ఏడు మందికి పట్టాలు ఇచ్చినారు అని కూడా వారు చెప్తున్నారు. ఈ పట్టాలు ఏ ఎమ్మార్వో ఇచ్చారు, ఏ అధికారులు ఇచ్చారు అనేది కూడా వెరిఫికేషన్ చేయాల్సిన అవసరముందని, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మార్వో దీనిపై చర్య తీసుకోవాలని, ఈ శ్మశాన వాటికని కబ్జాదారుల నుండి కాపాడడానికి కాంపౌండ్ వాల్ కూడా ఏర్పాటు చేసి శ్మశాన వాటికను కాపాడాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి రామదాసు, పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, సహాయ కార్యదర్శి నజీర్, వెంకటేష్, దస్తగిరి, శివ, సీనియర్ నాయకులు డానియల్, గోపాల్, నాగార్జున తదితరులు పాల్గొనడం జరిగింది.
మీడియా మిత్రులందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క విప్లవాది వందనాలు. ఈరోజు గ్రీవెన్స్ డే సోమవారం కాబట్టి మరి గౌరవ ఎంఆర్ఓ గారికి ఒక శ్మశాన వాటికకు సంబంధించిన ఒక అర్జీని కూడా సమర్పించడం జరిగింది. శ్మశాన వాటికకు సంబంధించినటువంటి అర్జీ ఏమనగా, మరి గత వంద సంవత్సరాలంటే మా నాయన తరము మా తరము అంతా కూడా ఈ యొక్క కర్నూలు రోడ్ మోడల్ స్కూల్ ముందర ఉన్నటువంటి సర్వే నంబరు ఐదు వందల నలభై ఎనిమిది ఆరు వందల ఎనభై ఏడు ఈ సర్వే నంబరు గల శ్మశాన వాటిక స్థలంలో ఈ మధ్యనే ఒక మూడు నాలుగు రోజుల కిందట మరి అక్కడ ఒక ఖాళీ స్థలాన్ని అంతా కూడా శ్మశాన వాటికకి మా సమాధులకి పక్కన ఉన్నటువంటి స్థలాన్ని కూడా అక్కడ శుభ్రపరిచి దాన్ని జేసీబీతో క్లీన్ చేసి బండలు నాటడం జరిగింది. మరి మేము కూడా అక్కడ కోలపారంకి సంబంధించిన నలభై కుటుంబాలు ఎస్సీ కుటుంబాలు, ఇక్కడ యాదవులకు సంబంధించినటివి, అదే అదేవిధంగా అనాథ శవాలు ప్రభుత్వ హాస్పిటల్లో మరి పోస్ట్ మార్టం చేసిన తర్వాత అనాథ శవాలు ఉన్నటువంటి దాన్లను కూడా గతంలో అక్కడే తీసుకుపోయి ఖననం చేసేవాళ్ళు. ఈరోజు చూసుకోబోతుంటే మొత్తము మరి బీజేపీ ఏమంటుంది, హిందూ శ్మశాన వాటికల్ని కాపాడాలా, దానికి దానికి సంబంధించినటువంటి కంపౌండ్ వాల్స్ కట్టాలని చెప్పి ప్రభుత్వాలకి డిమాండ్ చేస్తుంది. మరి ముస్లిం క్యాండిడేట్ అయినటువంటి వ్యక్తి వాళ్ళ నాయన ఎప్పుడూ అక్కడ ఇటుకలు పోస్తున్నటువంటి సందర్భం. మరి ఆ సందర్భం వాళ్ళ నాయన మేము కూడా చూసినా, మేము కోలఫారంలోనే మా ఫ్యామిలీ ఉంది కాబట్టి మాకు గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి అక్కడ ఇచ్చి అక్కడే మేము నలభై ఫ్యామిలీలు ఆడే ఉన్నాయి కాబట్టి మేము అక్కడ తిరిగేటప్పుడు వాళ్ళ నాయనగారు అక్కడ ఇటుకలు వేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఇటుకలు వేసుకుని అక్కడ జీవన ఉపాధి కోసం పని చేసుకోవచ్చు, దాన్ని ఎవరు కానీ అబ్జెక్షన్ చేయడం లేదు. ఈ సందులో సమారాజ్యంగా ఒకటితో ఈ ఈ ముస్లిం క్యాండిడేట్తో ఒక్కంతో కాదని చెప్పి దాంట్లో బీజేపీ వాళ్ళని ఒక ఏడు మందిని విధి చేసుకుని నాకు ఏడు రెండు రెండు సెంట్లు లాగట్ల ఏడు మందికి పట్టాలు ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి భూ కబ్జాలు ఎవరో చేస్తుంటే మేము ఈరోజు కమ్యూనిస్టు పార్టీ లీడర్లాగా గత ముప్పై సంవత్సరాల పోరాటాల్లో భాగంగా మేము గుత్తిలో ఉంటూ మాకు సంబంధించినటువంటి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ రాము రాము సమాధి కూడా అక్కడే ఉంది. మరి మాకు సంబంధించినటువంటి సమాధులలో మేము ఇట్లా కబ్జాలకు గురవుతుందంటే దీన్ని చట్టబద్ధంగా వ్యతిరేకిస్తాం. ఎస్పీ వరకు పోతాం, కలెక్టర్ దగ్గరకు పోతాం, ఎంఆర్ఓ ఆఫీస్ ముందర కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఉత్తమ మెమరాండం మాత్రమే ఇచ్చాం గౌరవ ఎంఆర్ఓ గారికి. మరి లేని పక్షంలో దానిపైన ఒక వారం చెప్పినా వచ్చే సోమవారం కంతా మీరు దీనిపైన టేకప్ చేసి సర్వే చేసి మొత్తం చూపిల్ల మేడం అని చెప్తే ఆమె మరి సరే అబ్బా ఇది చూసి నేను మళ్ళా చెప్తాను ఇట్లా అంటే, ఎందుకంటే అది హైవేకి సంబంధించినది, అంత రోడ్డుకు పోతుంది. అక్కడ ఈరోజు పైనుండి కుంటకాటు నుండి నీళ్లు వస్తాయి, కుంటలేకి గుత్తి కుంటలేకి నీళ్లు వస్తే ఆ నీళ్లు వచ్చినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి నీటి సమస్య కూడా ఆ కుంట నిండితే సమస్య కొద్దిగా ఆ సైడ్ అంతా తొమ్మిదో వార్డు పదో వార్డు ఇక్కడంతా కూడా మరి సమస్య తీరుతుంది. అలాంటిది కూడా ఇక్కడ ఉన్నటువంటి కబ్జాదారులు ఆడ నీళ్లు వస్తే దాని వెనకాల పెద్ద కాలువ ఉంది. ఆ కాలువను కూడా కోలఫారం పై సైడు ఆ పెట్రోల్ బంక్ సైడ్ కొన్ని ఆ దానికి కొట్టేసి ఆ నీళ్లు రాకుండా కూడా చేసే దుర్మార్గులు తయారైపోయినారంటే ఒకసారి మనం ఆలోచించాలా. ఆ రోడ్లన్నీ కూడా ఆక్రమ ఆక్రమానికి గురైనాయి. అదేవిధంగా మోడల్ స్కూల్ పక్కన ఉన్నటువంటి ఐదు వందల యాభై రెండు బి సర్వే నంబర్లో అప్పట్లో బోర్డు బాతిండ్రి. గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ మహబూబ్ బాషా గారు మొత్తం గుత్తిలో ఉన్నటువంటి సర్వే చేసి ప్రభుత్వ భూములన్నీ ఎవరు ఆక్రమించకూడదు, అన్యాక్రాంతం కాకూడదని చెప్పి మళ్ళీ బోర్డులు నాటినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తే మొత్తం అవన్నీ ఆ పీకేయడం జరిగింది. వై వైఎస్ఆర్ గవర్నమెంట్లో పాతినారు, మళ్ళీ వాళ్ళే పాతి వాళ్ళే కబ్జాలు చేసినారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఈ ప్రభుత్వం వస్తేనే అవి ఊరు కనపడకుండా పోయినాయి. మరి ఈ భూ కబ్జాలు జరగకుండా ఉండడానికి అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. రాబోయే తర రాబోయే కాలంలో ఈ భూ సమస్యలపైన కూడా భూ పోరాటాలు భూ పోరాటాలు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.